జై శ్రీరామ్. నిన్న 7వ రోజు లలితా సహస్రనామ పారాయణ కంప్లీట్ అయిపోయిందనమాట. అయితే పండగ ఇంకెన్నో రోజులు లేదు, ఒకటే రోజు కాబట్టి కొంతమంది ఊర్లోకి వెళ్ళారు. అండ్ అలాగే కొంతమందికి ఇంట్లో పనుల వల్ల హాజరు కాలేకపోయారు. కానీ వచ్చిన వాళ్ళు మాత్రం పారాయణం ఆపకుండా
ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు, ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు.
మేము ఒకటే అనుకున్నాం అనమాట, స్తోత్ర పారాయణ చెయ్యాలి అని అనుకున్నప్పుడే ఎంతమంది వచ్చినా రాకపోయినా కనీసం ఇద్దరైనా, ఇద్దరికి వీలు పడకపోయినా ఒకరైనా పారాయణ మాత్రం ఆపకుండా 9 రోజులు చెయ్యాలనేది అనుకున్నాము. అందుకనే ఈరోజు నలుగురితోటే మా పారాయణ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఎంతమంది ఉన్నారో ప్రధానం కాదు, అసలు పారాయణ ఆ రోజు జరిగిందా లేదనేది. ఏ ఒక్కరం ఉన్నా కూడా పారాయణ మాత్రం చేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ డే మాత్రం దాదాపుగా అందరూ వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ అలాగే ఈరోజు మంగళవారం కాబట్టి యథావిధిగా గడపనైతే కంపల్సరీగా పూజించుకోవాల్సిందే. మేము గడపను పూజించినామని అంటాము, డెకరేట్ చేసినాం, అలంకరించినాం అలాంటివి ఏమనము. మా అమ్మ చిన్నప్పుడు ప్రతిరోజు గడప పూజించేదండి. నేను మంగళవారాలు, శుక్రవారాలు, సోమవారాలు ఇట్లా వీక్స్ పెట్టుకొని చేస్తా, కానీ మా అమ్మ ప్రతిరోజు చేసేది. అసలు ఎట్లా చేసేదో అర్థం కాదు. కానీ చేసిన ప్రతిసారి మా అమ్మ ఇది ఒక్క ముగ్గు వేసేదనమాట. నాకు ఎందుకో గుర్తుకొచ్చి ఈ ముగ్గు వేస్తున్నా ఇట్లాగా ట్రయాంగిల్ షేప్లో. పండుగలైనా పబ్బమైనా 365 రోజులు గడప మీద ఈ ముగ్గు ఉండాల్సిందే అనమాట. మళ్ళీ మా అమ్మ కలర్స్ కూడా మా అమ్మే వేసేదనమాట. ఎప్పుడన్నా గడపకి కలర్ పోయినట్టుగా అనిపిస్తే ఒక 2 పెయింట్ డబ్బాలు తెప్పించేసి మా డాడీ తోటి వేసేదనమాట. ఆ రౌండ్గా బొట్లు రావడానికి ఏం చేసేదంటే, అప్పుడు చారణ బిళ్ళలు ఉండేది, చారణ ఆటన కాయిన్స్ ఉండేది కదా, ఆ చారణ కాయిన్ని కాటన్ క్లాత్లో కట్టి దాన్ని రెడ్ కలర్ క్లాత్లో ముంచి గడపని బొట్లతోటి పెట్టేదనమాట. చాలా నీట్గా వచ్చేది. ఇప్పుడంటే మనకి టిప్స్ కోసం యూట్యూబ్లో, గూగుల్లో అన్నీ ఉన్నాయి, కానీ అప్పుడు ఏం లేకపోయినా కానీ మా అమ్మ చిన్న చిన్న టిప్స్ బాగా చేసేదనమాట. దాదాపు అప్పుడు వాళ్ళందరూ అంతే అనమాట. కొన్ని చిన్న చిన్న టిప్స్ బేస్ చేసుకొని ఇంటిని చాలా పద్ధతిగా అండ్ అలాగే కొంచెం ఏమంటారు కరెక్ట్ వర్డ్ వాడాలంటే వైగంగా, అంటే మన తెలంగాణ భాషలో మంచి వైగంగా చేసుకుంటుంది సంసారం అని అంటారు చూడు, అట్లా చేసుకుంటారు అనమాట అందరూ. ఇట్లా మంగళవారం వస్తే మాత్రం నేనైతే కంపల్సరీగా మా అమ్మలాగా రోజు కాకపోయినా కొంచెం గడపని మంచిగా పూజించేసుకొని నాకు వచ్చిన ఏదో ఒక ముగ్గు వేసేసి ఇంట్లో దీపం అయితే పెట్టుకుంటాం అనమాట. ఈరోజు మంగళవారం అయితే ఇట్లా చేసేసుకున్నాను నేనైతే. దాదాపు నా గడప డెకరేషన్ అయితే పూర్తి అయిపోయింది. దాదాపుగా నైటే ఈ క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటా. ఎప్పుడన్నా చేత కానప్పుడు, నైట్ కొంచెం లేట్ అయినప్పుడు, ఎమ్మింగ్లు ఉన్నప్పుడు నైట్ మాత్రం నేను అంట్లు అస్సలు తోమనమాట. ఎమ్మింగ్ చేసి మార్నింగ్ ఇచ్చే వాళ్ళకుంటే ఇచ్చేస్తా. ఇట్లా మార్నింగ్ లేవగానే ఫస్ట్ మనకు గడప పని అయిపోయిన తర్వాత ఈ కిచెన్ క్లీనింగ్ ప్రోగ్రామే ఉంటుంది. దాదాపు అరగంటకు పైగా ఉంటుంది అనమాట. అంతా క్లీన్ చేసుకొని ఒక చిన్న ముగ్గు వేసి మనకి ఏదో వచ్చిన క్రియేటివిటీతో వేసేసి, ఇక్కడ పిల్లలకైతే, పిల్లలకనే కాదు అందరికీ అంబలైతే చేస్తుందనమాట. ఇది మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి కొంచెం నెయ్యిలో పిండిని వేయించి డ్రై ఫ్రూట్స్, పాలు, ఇలాచీ పౌడర్ వేసి స్వీట్ లాగా కీర్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆ వీడియో కూడా నేను ముందు ముందు పోస్ట్ చేస్తాను. అలా కాకుండా మార్నింగ్ మనం కొంతమందికి టీ తాగే అలవాటు ఉంటుంది, అది తాగకుండా ఇట్లా అలవాటు చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. సమ్మర్లో ఇంకా మంచిదన్నమాట, బాడీని బాగా చల్లగా ఉంచుతుంది. నాకు మా ఫ్రెండ్ ఒక టిప్పు చెప్పిందనమాట. ఏం చెప్పిందంటే, ఇట్లా జావ మార్నింగ్ ఒకటేసారి కాకుండా ఒకేసారి ఒక 3-4 గ్లాసెస్ అయ్యేటట్టుగా చేసి పెట్టుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకో. నీకు ఎప్పుడైనా తినాలనిపించినా కూడా ఆ జావనే తీసి గ్లాస్లో పోసుకొని తాగేసేయి, హెల్త్కి చాలా బాగుంటుంది. అండ్ అలాగే కడుపులో ఎప్పుడు చల్లగా ఉంటుంది అనమాట. అట్లా ట్రై చేయ కర్ణ అని చెప్పింది. అట్లా ట్రై చేద్దామని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేశాను. ఇంకోటి పక్కన రైస్ అవుతూనే ఉందన్నమాట. ఇట్లా జావా చేసేసి నేను జస్ట్ చిటికెడంత ఉప్పు వేసుకొని తాగేస్తాను అనమాట. ఇంకా అందులో పెరుగు చాలా తక్కువ వేసుకోవడం. ఇట్లా ఎందుకంటే మనకి టీ మీద మనసు పోకుండా ఒకేసారి క్వాంటిటీలో చేసుకొని అప్పుడప్పుడు టీ గుర్తొచ్చినప్పుడల్లా జావా తాగేస్తే టీ మీదకి గాలి పోదనమాట. నాకు ఇది బాగా వర్కౌట్ అవుతుంది అనిపించింది అనమాట, అట్లా చేసుకున్నా. ఇలాగా అన్నం జావా చేసిన తర్వాత కర్రీ చేసి మనం షాప్కి వెళ్ళిపోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు 9 వరకల్లా షాప్లో ఉండాలనే టార్గెట్ తోటి స్టార్ట్ చేసిన అనమాట. ఈ కర్రీ ఏంటి అంటే టేస్ట్ చాలా బాగుంది. నేను ఫుల్ వీడియో పోస్ట్ చేస్తా. ఏం లేదండి, సింపుల్గా వంకాయ మామిడికాయ కూర, టమాటోలు, చింతపండు ఇలాంటివి ఇవి లేకుండా పుట్నాల పొడి చల్లేసి ట్రై చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. షాప్లో కూడా యథావిధిగా అన్ని పనులు చేసిన తర్వాత అవన్నీ పోస్ట్ చేస్తే లెంత్ ఎక్కువ అవుతుంది అనిపించేసి నేను ఈరోజు పోస్ట్ చేయడం లేదు. షాప్లో నాకు చిన్న చిన్న టిప్స్ పాటించి కుడతాను అనమాట. ఇట్లా కుడితే ఏంటంటే టైం సేవ్ అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. నేను ఇలాగా లైనింగ్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసి మరీ అంటే ఫ్యాబ్రిక్ గ్లూతో అంటించేసి ఐరన్ చేసి కట్ చేసుకుంటాను అనమాట. ఇది నా సొంత టిప్ ఏం కాదండి, నేను కూడా ఒక దగ్గర చూసి నేర్చుకొని చేస్తుందనమాట. ఎందుకంటే మనకి పని స్మార్ట్గా చేయడం కావాలి, అంటే త్వరగా అయిపోవాలి కానీ ఎంతసేపు కుస్తీలు పడ్డట్టుగా ఉండొద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, అట్ the same time నీట్గా ఉండాలన్నమాట. ఇది కట్ చేస్తున్న టైంలోనే మనకి ఇంకొక బ్లౌజ్ స్టిచ్ చేయమని వచ్చారనమాట. ఇది కూడా same boat neck and piping neck design తను ఏం చెప్తారో చూసి వీలుంటే దాన్ని కూడా షూట్ చేసి పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.